ఓం శాంతి. జనవరి మాసంలోకి మనం అడుగు పెట్టాము. మరి జనవరి మాసంలో పత్రపుష్పంలో భాగంగా త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు, అమూల్యమైనటువంటి మహావాక్యాల్ని మనం విందాము. మరి ఈరోజు మనం దాది గుల్జార్ గారి యొక్క అమూల్యమైనటువంటి మహావాక్యాల్ని విందాము. ఈ క్లాస్ని దాది గారు thirty seven two thousand nine రెండు వేల తొమ్మిదవ సంవత్సరము జూలై మాసంలో ముప్పైవ తేదీ ఈ క్లాస్ని దాది గారు చేయించడం జరిగింది. దాన్ని మళ్ళీ మనం ఇప్పుడు విందాము. ఈ క్లాస్ యొక్క థీమ్, శీర్షిక ఏంటంటే బడీ బాత్ కో ఛోటా కర్ దో జిస్సే ఖుషీ కభీ కమ్ నా హో. పెద్ద మాటలని కూడా చిన్నగా చేసేసేయండి, దాంతో మీ సంతోషం ఎప్పుడు తక్కువ కాదు, లేదు మాయమైపోదు. పెద్ద మాటల్ని చిన్నగా చేసేసినట్లయితే మీ సంతోషం ఎప్పుడు తక్కువ అవ్వదు. ఆప్ సభీ జో బైఠే హో వో సభీ బేఫికర్ బాద్షా హో. మరి దాది అడుగుతున్నారు, మీరు ఎవరైతే అందరూ కూర్చున్నారో మీరందరూ నిశ్చింత చక్రవర్తులేనా? జో బేఫికర్ హోంగే వో ఖుష్ భీ హోంగే ఔర్ ఆనంద్ మే భీ హోంగే. ఎవరైతే నిశ్చింతగా ఉంటారో వారు సంతోషంగానూ ఉంటారు మరియు ఆనందంగా కూడా ఉంటారు. యహ్ భీ మౌకా మిల్తా హే ఆపస్ మే రూ రిహాన్ కర్నే కా. ఇది కూడా ఒక మనకందరికీ ఒక అవకాశం లభిస్తుంది. మధుబనానికి వెళ్ళినప్పుడు అవకాశం లభిస్తుంది ప్రతి ఒక్కరూ ఒకరితో ఒకరు మనం ఆత్మిక సంభాషణ చేసుకోవడానికి. మధుబన్ మే సబ్సే మిలన్ హో జాతా హై, బ్రాహ్మణ్ పరివార్ కితనా బడా హై, ఉస్కా పరిచయ హో జాతా హై. మధువనానికి వచ్చినప్పుడు అందరి యొక్క కలయిక జరుగుతుంది. బ్రాహ్మణ పరివారం ఎంత పెద్దది, మరి అందరి యొక్క పరిచయము కలుగుతుంది. హమే బాబా సే వరదాన్ మిలా హే, ఖుష్ రహో ఔర్ ఖుషీ బాంటో. మనందరికీ బాబా నుండి వరదానం లభించింది. ఏమని? సంతోషంగా ఉండండి, సంతోషాన్నే పంచుతూ ఉండండి. तो खुशी वही बांटेंगे जो खुश रहेंगे। खुशी एक ऐसी चीज़ है जिसमें हेल्थ, वेल्थ और हैप्पी तो है ही. మరి ఎవరైతే ఆనందంలో ఉంటారో వారే ఇతరులని సంతోషంగా ఉంచగలుగుతారు. ఎవరో ఆనందంగా ఉంటారో వాళ్ళు ఇతరులని ఆనందంగా పెట్టగలుగుతారు. సంతోషం అనేటువంటిది ఎలాంటి వస్తువు అంటే దీంట్లో హెల్త్, వెల్త్, హ్యాపీ మూడు ఉన్నాయి. ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము మూడు ఉన్నాయి. అగర్ ఖుషీ జాతి హై తో ఏ ఖుషీ నహీ గయి, హెల్త్, వెల్త్ భీ చలీ జాతి హై. ఒకవేళ సంతోషం మాయమైపోయింది అనుకోండి, అప్పుడు కేవలం సంతోషం పోయినట్టు కాదు, దాంతోపాటు ఆరోగ్యము ఐశ్వర్యం కూడా పోయినట్టే. ఖుషీ జైసి కోయి ఖురాక్ నహీ और खुशी जैसा कोई खजाना नहीं, इसलिए बाबा कहता है खुशी कभी जानी नहीं चाहिए. మరి సంతోషం లాంటి ఆహారమే లేదు వేరేది, సంతోషం లాంటి మందే లేదు, అంటే సంతోషం లాంటి ఖజానానే లేదు. కాబట్టి బాబా చెప్తూ ఉంటారు, సంతోషంని ఎప్పుడూ పోగొట్టుకోకండి. बाबा ने कह दिया है पेपर तो आएंगे, बातें तो आएगी, लेकिन बातें भगवान की चीज़ अविनाशी खुशी लेकर जाए, यह नहीं होना चाहिए. బాబా అయితే చెప్పారు, పేపర్ అయితే రానే వస్తుంది, విషయాలైతే రానే వస్తాయి, కానీ ఈ విషయాలు భగవంతుడి యొక్క వస్తువు అంటే అవినాశి సంతోషం తీసుకొని వెళ్ళకూడదు. విషయాలు వస్తాయి కానీ బాబా యొక్క వస్తువులు మన దగ్గర అవినాశి సంతోషం ఏదైతే ఉందో అది మాత్రం తీసుకొని వెళ్ళకూడదు విషయాలు. హమే తో భగవాన్ కి then high, ఖుష్ రహో ఖుషి బాంటో. మనమైతే భగవంతుడి యొక్క వరదానం, మనమైతే భగవంతుడి యొక్క ఒక గిఫ్ట్ కాబట్టి సంతోషంగా ఉండండి, సంతోషాన్ని పంచండి. खुशी जाने के विशेष दो ही कारण होते हैं। एक हमारे अंदर जो इच्छा है वो पूर्ण नहीं होती है तो खुशी जाती है. మరి సంతోషం పోవడానికి విశేషంగా రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, మన లోపల ఏవైనా కోరికలు ఉన్నాయనుకోండి, అవి పూర్తి అవ్వలేదనుకోండి, సంతోషం మాయమవుతుంది. दूसरा, हम घर में आराम से बैठे हैं, कोई बात नहीं है, लेकिन हमारा कोई मित्र आता है और हमारे लिए झूठ सच्ची ग्लानि के शब्द बोलता है जो हम है नहीं, लेकिन ग्लानि करते हैं तो क्या होता है? उस समय हम ग्लानि सुन के खुशी दे देते हैं और शोक ले लेते हैं. దాది అన్నారు కదా, రెండు కారణాలతో మీ సంతోషం అనేటువంటిది మాయమవుతుంది. ఒకటి, ఏవైనా కోరికలు ఉన్నాయి, అవి పూర్తి అవ్వలేదనుకోండి, తప్పకుండా సంతోషం అనేది పోతుంది. రెండోది ఏంటి అని అంటే, మీరు ఇంట్లోనే హాయిగా కూర్చున్నారు, ఏ విషయాలు లేవు, ఏ బాదరబందీలు లేవు, కానీ ఎవరో మిత్రుడు వస్తారు, మీ గురించి ఉన్నవి లేనివి, సరైనవి సరి కానటువంటివి, అబద్ధాలు, గ్లాని ఇలాంటి మాటలన్నీ మీ గురించి మాట్లాడారనుకోండి, మీరేం చేస్తారు? దాది అంటున్నారు, ఆ సమయంలో మీరు గ్లానిని విని సంతోషాన్ని వాళ్ళకి ఇచ్చేసి శోకాన్ని మీరు తీసేసుకుంటారు. యానీ ఇతనే సమజ్దార్ హమ్ హై, वो चाहता नहीं है अपनी खुशी हमको दो, हम आपे ही दे देते हैं. అంటే మనం ఎంత తెలివైండే వాళ్ళము, మన సంతోషాన్ని వాళ్ళకి ఇచ్చేస్తాము. దాది అంటున్నారు, వాళ్ళు అనుకోరనమాట మీ సంతోషాన్ని వాళ్ళు తీసుకోవాలని, కానీ మనంతక మనమే వాళ్ళకి మన సంతోషాన్ని ఇచ్చేసి శోకాన్ని తీసుకుంటాము.
पांच शब्द बाबा बताते हैं, क्यों, क्या, कब, कौन, कैसे। यह पश्चाताप के साधन है, इसमें ही उलझते रहते हैं. మరి దాది అంటున్నారు ఐదు శబ్దాల్ని బాబా అంటూ ఉంటారు. ఎందుకు, ఏంటి, ఎప్పుడు, ఎవరు, ఎలా. ఈ ఐదు విషయాలు పశ్చాత్తాపం యొక్క సాధనాలు. వీటిల్లోనే ఎప్పుడు చిక్కుకొని ఉంటారు. ఫిర్ వేస్ట్ థాట్ చల్తే रहते हैं. भविष्य को सोचेंगे तो వేస్ట్ థాట్ బదల్ జాయేంగే. దాదే అంటున్నారు ఇలా ఈ ఐదు విషయాల్లో చిక్కుకొని ఉన్నారు అని అంటే ఇంకా వ్యర్థ సంకల్పాలు నడుస్తూ ఉంటాయి. మరి భవిష్యత్తుని ఎప్పుడైతే మీరు ఆలోచన చేస్తారో, అంటే సత్యుగాన్ని ఆలోచన చేస్తే తప్పకుండా ఈ వ్యర్థ సంకల్పాలు తొలగిపోతాయి, మారిపోతాయి. తో ఖుషీ కభీ భీ నహీ గవానా. కాబట్టి సంతోషాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకండి. పహాడ్ జైసే సమస్య భీ ఆ జాయే तो पहाड़ को तोड़ने नहीं बैठ जाना, क्योंकि कैसे करना माना पहाड़ को तोड़ना. కాబట్టి దాది అంటున్నారు, ఏది వచ్చినా కానీ మీ సంతోషాన్ని పోగొట్టుకోకండి. పహాడ్ జైసి బాతే అంటే పర్వతం లాంటి మాటలు, పెద్ద పెద్ద మాటలు మీ ఎదురుగా రావచ్చు, కానీ పర్వతాన్ని కొడుతూ కూర్చోండిపోకండి. పర్వతాన్ని కొట్టి తీసేయాలి అని అంటే ఎంత సమయం పడుతుంది, అండ్ అది పాసిబుల్ కూడా కాదు, సాధ్యం కానటువంటి విషయం కదా. కాబట్టి దాన్ని తొలగించాలి, దాన్ని కొట్టి తీసేయాలి అని అనుకోకండి. ఎలా చేయాలి, ఎలా అనేటువంటి ఒక సంకల్పం వచ్చింది అని అంటే ఆ పర్వతాన్ని కొట్టడం మొదలుపెట్టినట్టు. ఉడికే పహాడ్ పర్ బైఠ్ జానా, కొట్టే బదులు ఆ పర్వతాన్ని తొలగించడానికి కొట్టి తీసేయడానికి బదులు ఎగిరిపోయి ఆ పర్వతం పైన కూర్చోండి. ఆప్ బడి బాత్ కో బడా నహీ కరో, ఛోటా కరో. మీరు పెద్ద విషయాన్ని పెద్దగా చేయకండి, చిన్నగా చేయండి. బాబా నే హమే ఖుష్ నసీబ్ బనాయా హై తో హమారీ ఖుషీ కభీ నహీ జానీ చాహియే. బాబా మనల్ని ఖుష్ నసీబ్ అంటే సంతోషం అనేటువంటి అదృష్టంతో నింపారు. మరి మీ సంతోషంని ఎప్పుడూ పోగొట్టుకోకండి, మీ ఖుషీని పోగొట్టుకోకండి. అభి మధుబన్ మే కిసీ కే పాస్ మాయా ఆయి. ఆ సమయంలో భట్టీలో క్లాస్ చేయిస్తున్నారు కదా దాది. సో దాది అడుగుతున్నారు, ఈ సమయంలో మీరు మధుబనంలో ఉన్నారు, మధుబనంలో ఎవరి దగ్గరికైనా మాయ వచ్చిందా? సబ్ మాయా ప్రూఫ్ రహేనా తో ఫిర్ ఖుషీ తో హోగి హి. అందరూ మాయా ప్రూఫ్గా ఉన్నారు కదా, మరి సంతోషంగా అయితే ఉండనే ఉంటారు. इस वातावरण में रहकर मनन चिंतन करके भिन्न भिन्न अवस्थाओं का अनुभव करते रहेंगे तो माया को आने की फुर्सत ही नहीं मिलेगी.
కాబట్టి ఇక్కడ ఈ వాతావరణంలో మనన చింతన చేస్తూ భిన్న భిన్న స్థితుల యొక్క అనుభవాన్ని చేస్తూ ఉన్నట్లయితే మాయ వచ్చేటువంటి తీరిక సమయమే ఉండదు. बाबा ने दो शब्द कहे थे, दो शब्दों में सारी बातें आ जाती है। एक तो गेट आउट करो, दूसरा गेस्ट हाउस याद रखो. మరి బాబా రెండు విషయాల్ని చెప్పారు. రెండు విషయాలలో అన్ని మాటలు వచ్చేస్తాయి. ఒకటి గెట్ అవుట్ చేయండి, అంటే మాయ వస్తే గెట్ అవుట్ చేయండి. రెండోది గెస్ట్ హౌస్, గెస్ట్ హౌస్ని గుర్తు పెట్టుకోండి. गेट आउट माया को करो, मैं बिजी हूँ, यहाँ जैसे अभ्यास करते हो वहाँ भी जाकर ऐसे ही अभ्यास रखना। बीच बीच में अटेंशन देकर लिंक जोड़कर रखना, नहीं तो कर्म करते कर्म योगी योग नहीं रहता है, कर्म करता बन जाएंगे. మరి దాది అంటున్నారు, గెట్ అవుట్ అని మాయకు చెప్పాలి. నేను బిజీగా ఉన్నాను అని గెట్ అవుట్ చెప్పండి మాయకి. ఎలా అయితే ఇక్కడ అభ్యాసం చేస్తారో అలా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అభ్యాసం చేయాలి. మధ్య మధ్యలో అటెన్షన్ని ఉంచి లింక్ని తయారు చేసి పెట్టుకోండి. బాబా యొక్క స్మృతి యొక్క లింక్ని ఎప్పుడు పెట్టుకొనే ఉండండి. కర్మలు చేస్తూ కర్మయోగులుగా ఉండే బదులు కర్మకర్తలుగా అయిపోతారు. అంటే యోగాన్ని మర్చిపోయి కర్మల్లోనే లీనమైపోతారు. అలా అవ్వకండి. बाबा ने हमें भिन्न भिन्न स्वमान दिए हैं। अगर हम भिन्न भिन्न स्वमान रोज स्मृति में रखें और दूसरा प्राप्ति सामने रखे तो जैसे अपने को होमवर्क दे दिया. మరి బాబా మనకి భిన్న భిన్నమైనటువంటి స్వమానాలను ఇస్తూ ఉన్నారు. ఒకవేళ మనం ఆ భిన్న భిన్న స్వమానాల్ని రోజు స్మృతిలో ఉంచుకున్నట్లయితే మరియు ఇతర ప్రాప్తులని ఎదురుగా పెట్టుకున్నట్లయితే మీకు ఒక హోంవర్క్ లభించినట్టు. ఇప్పుడు కూడా మనకి భిన్న భిన్న స్వమానాలు యోగాభ్యాసాలు దొరికాయి కదా మధుబన్ నుండి. ఈరోజు స్వమానము యోగాభ్యాసం గుర్తుందా? లేదు అని అంటే ఒకసారి మురళిలో వినండి. సో ఇలా బాబా హోంవర్క్ అయితే ఇచ్చారు. फिर उसी होमवर्क में बिजी रहेंगे तो आपका चेहरा ही सेवा करेगा, बोलने की भी ज़रूरत नहीं होगी. మరి ఈ హోంవర్క్లో మీరు బిజీగా అయినట్లయితే మీ ముఖమే సేవ చేస్తుంది, ఇంకా మాట్లాడాల్సినటువంటి అవసరమే లేదు, నోరు తెరవాల్సిన అవసరం లేదు, మీ ముఖం ద్వారానే సేవ అయిపోతుంది. समय पर वरदान आदि जो देते हैं वो सब एक समय पर याद नहीं होता है, तो यह सब खजाना अपने पास रखना चाहिए. సమయానికి ఆ వరదానం ఏదైతే లభించిందో ఆ సమయంలో ఒకేసారి గుర్తుండవు. కాబట్టి ఈ అన్ని ఖజానాలు మీ దగ్గర పెట్టుకొని ఉండండి. రోజు వరదానం ఇస్తారు బాబా. ఈరోజు వరదానం గుర్తుందా?
కాబట్టి ఆ వరదానాలు సమయానికి గుర్తుండాలి అని అంటే వాటిని జమ చేసి పెట్టుకోవాలి. బాబా कहते हैं सदा आनंद स्वरूप में रहो, लेकिन वह आनंदित स्थिति सदा क्यों नहीं रहती है? బాబా అయితే చెప్తారు సదా ఆనంద స్వరూపంలో ఉండండి అని, కానీ ఆ ఆనందమయ స్థితి ఎందుకు ఉండటం లేదు? ఇస్కా కారణ్ he seat per set నహీ రహతే హై. మరి ఆనందమయ స్థితి ఎందుకు ఉండటం లేదు అని అంటే కారణము మీ సీట్లో సెట్ అయి ఉండరు. ఏక్ బార్ బాబా నే కహా థా తుమ్ సాక్షి దృష్టా की సీట్ పర్ సెట్ హోకర్ యహ డ్రామా దేఖో. ఒకసారి బాబా చెప్పారు, మీరు సాక్షి దృష్ట యొక్క సీట్ పైన సెట్ అయ్యి ఈ డ్రామాని చూడండి అని. అప్సెట్ హో జాతే హో నా తభీ యహ ఖుషి జాతి హై యా ఆనందమయ అవస్థ కా అనుభవం నహీ హోతా హై. అప్సెట్ అయిపోతారు కదా, అప్పుడే మీ సంతోషం అనేటువంటిది ఎగిరిపోతుంది, ఆనందమయ అవస్థ స్థితి అనేటువంటిది అనుభవం అవ్వదు. చక్రధారి బన్కే సాక్షి దృష్ట హోకర్ అప్నే సారే కల్ప కా స్వదర్శన్ చక్ర ఘుమావో. చక్రధారులుగా అయి సాక్షి దృష్టగా ఉంటూ తమ యొక్క మొత్తం కల్పం యొక్క స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి. स्वदर्शन चक्र घुमाने से नशा चढ़ता है कि परमधाम में था फिर परमधाम से नीचे आया. స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉన్నట్లయితే నష పెరుగుతుంది. హా, పరంధామంలో ఉండేవారము ఇప్పుడు పరంధామం నుంచి కిందికి వచ్చేసాము అని. పరంధామ్ కహనే సే పరంధామ్ కి స్థితి మే స్థిత హో జాओ. పరంధామము అని అనంగానే పరంధామం యొక్క స్థితిలో స్థితమైపోండి. हमारी आत्मिक स्थिति क्या थी, सतयुग में क्या स्थिति थी, फिर द्वापर कलयुग में ब्रह्मा बाबा के साथ हम भी भगत बने. మన యొక్క ఆత్మిక స్థితి ఎలా ఉండేటువంటిది? సత్యుగంలో ఉన్నప్పుడు మన స్థితి ఎలా ఉండేది? ద్వాపర కలియుగంలో బ్రహ్మా బాబాతో పాటు మనం కూడా భక్తులుగా అయిపోయాము. ఫిర్ బ్రాహ్మణ్ బనే, ఫిర్ ఫరిష్తా బన్కే దేవతా బనేంగే. తర్వాత భక్తుల నుంచి మళ్ళీ బ్రాహ్మణులుగా అయ్యాము, మళ్ళీ బ్రాహ్మణుల నుండి ఫరిష్తాగా అయ్యి దేవతలుగా అవుతాం. तो बाबा समय प्रति समय जो युक्तियाँ बताते हैं उसको यूज़ करना चाहिए. कितनी बार बाबा ने भिन्न भिन्न డ్రిల్ बताई है. కాబట్టి బాబా సమయ ప్రతి సమయము ఏవైతే యుక్తులను చెప్పారో వాటిని ఉపయోగిస్తూ ఉండాలి. ఎన్ని రకాలైనటువంటి భిన్న భిన్న డ్రిల్స్ బాబా చెప్పారు. అవ్యక్త బాప్దాదా డ్రిల్స్ కూడా ఎన్ని ఉన్నాయి కదా, ఎలాంటి స్థితిలో స్థితం అవ్వాలి అనేటువంటిది ఇప్పుడు కూడా ప్రతి అవ్యక్త మురళిలో బాబా లాస్ట్లో డ్రిల్ చేయిస్తారు. సో ఎన్ని డ్రిల్స్ చెప్పారు. యह शाम का सात बजे का समय जो गाया हुआ है, जब देवताएं भ्रमण करते हैं उस समय भी आपको भिन्न भिन्न अवस्था का अनुभव करना चाहिए.
మరి రోజు సాయంత్రం ఏడు గంటల సమయం ఏదైతే చాలా గొప్ప గాయనం ఉంది అంటే అదే సమయంలో దేవతలు భ్రమణ చేస్తూ ఉంటారు, విశ్వ భ్రమణ చేస్తారు అనేటువంటిది చెప్పారు. ఆ సమయంలో మనం భిన్న భిన్న స్థితుల యొక్క అనుభవాన్ని చేయాలి. దాన్నే బాబా నుమాషామ యోగా అని అన్నారు. సాయంత్రం ఆరున్నర నుండి ఏడున్నర దాకా కూడా యోగం చేసేది. అదే సమయంలో దేవతలు కూడా విశ్వభ్రమణ చేస్తారు. కాబట్టి ఆ సమయంలో మన స్థితిని చాలా ఉన్నతంగా చేసుకోవడము. अपनी प्राप्ति की बातें, स्वमान की बातें, अपनी भिन्न भिन्न स्थितियों का అనుభव करना चाहिए. తమ యొక్క ప్రాప్తుల విషయాలు, స్వమానం యొక్క విషయాలు, భిన్న భిన్న స్థితుల యొక్క అనుభవము చేస్తూ ఉండాలి ఆ సమయంలో. अगर विस्मृति हो गई हो तो टाइम फिक्स होने के कारण पुनः స్మృతి ఆ జాయేగి. రోజంతా మీరు విస్మృతిలోకి వచ్చేసి ఉంటే కూడా ఈ టైం ఏడింటికి యోగంలో ఇలాంటి స్థితిలో ఉండాలి అనేటువంటిది ఫిక్స్ అయిన కారణంగా మళ్ళీ మీరు స్మృతిలోకి తీసుకుని రావచ్చు. హమేషా कायदे में फ़ायदा होता है। जो बाबा युक्तियाँ बताते हैं तो समय अनुसार उन युक्तियों का फ़ायदा लो, उनको इस्तेमाल करो. కాబట్టి బాబా ఏవైతే యుక్తుల్ని చెప్పారో సమయం అనుసారంగా ఆ యుక్తులతో మీకు చాలా లాభం ఉంది. కాయిదేమే ఫాయిదా హై అని అంటారు. నియమాలపైన నడచడం వల్ల మీకు చాలా ప్రయోజనం, లాభం అనేది ఉంది. కాబట్టి వాటిని ఉపయోగించండి. समय पर वो युक्ति याद करने से हमारी अवस्था सहज और सदाकाल की हो जाएगी. సమయం వచ్చినప్పుడు ఆ యుక్తిని మీరు గుర్తు చేయడం వల్ల మీ యొక్క స్థితి సహజంగా మరియు సదాకాలంగా ఉంటుంది. हमारी जो समय अनुसार दिनचर्या बनी हुई है वो भी हमारी स्थिति को आगे बढ़ाती है. మన ఏదైతే సమయం అనుసారంగా దినచర్య మీకు లభించి ఉందో అది కూడా మీ యొక్క స్థితిని ఇంకా ముందుకి తీసుకుని వెళ్తుంది. దినచర్య బాబా ఇచ్చింది. ऐसे नहीं मैं तो रहती ही योग में हूँ, लेकिन पावरफुल स्थिति में रहा, खास అటెన్షన్ దేకర్ बैठते हैं, उससे ఫరక్ పడతా है. మరి దాది అంటున్నారు, ఇలా ఎప్పుడు అనకండి, నేనైతే యోగంలోనే ఉంటాను అని ఇలా అనకండి. పవర్ఫుల్ స్థితిలో ఉన్నారా, యోగంలో ఉన్నారు, కానీ పవర్ఫుల్ స్థితి ఉందా? మరి విశేషంగా అటెన్షన్ ఇవ్వటం వల్ల, అటెన్షన్ ఇచ్చి ఆ స్థితిలో కూర్చోవడం వల్ల తేడా అయితే ఉంటుంది కదా. तो हमारे नियम बने हुए हैं, दिनचर्या बनी हुई है, वो हम అటెన్షన్ में रखें. కాబట్టి మన నియమాలు తయారయ్యాయి, దినచర్య తయారై ఉంది, దీనిపైన అటెన్షన్ పెట్టాలి. आनंद की स्थिति हमारे सिवाय और किसी को हो नहीं सकती है. ఆనందం యొక్క స్థితి మనకు తప్ప ఇంకెవ్వరికీ ఉండదు. हमें अप्राप्ति कुछ है ही नहीं. जब भगवान हमारा हो गया है, सबसे बड़े ते बड़े नशे की बात है कि दुनिया भगवान को ढूंढती है, हमको भगवान ने ढूंढा.
దాది అంటున్నారు, ఎప్పుడైతే భగవంతుడు మనవారిగా అయ్యారో అన్నిటికంటే చాలా గొప్ప విషయం నష యొక్క విషయం ఏంటి అంటే, ప్రపంచం వారు భగవంతుడిని వెతుకుతున్నారు, కానీ మనల్ని భగవంతుడు వెతికి పట్టుకున్నారు. जब भी नशे की अवस्था कम हो तो बाबा ने हमारे लिए क्या क्या किया, वो प्राप्तियों की लिस्ट हमेशा याद रखो. ఎప్పుడైనా మీ నష అనేది తక్కువైందనుకోండి, అప్పుడు ఏం చేయాలి? భగవంతుడు నా కోసం ఏం చేశారు, ఆ ప్రాప్తుల యొక్క లిస్టుని ఎదురుగా పెట్టుకున్నట్లయితే మీ నష ఎప్పుడూ తగ్గదు, బాబాతో స్నేహం అనేటువంటిది తగ్గదు. तो నషా చढ़ाना नहीं पड़ता है, చढ़ जाता है. ఎప్పుడైతే ఈ ప్రాప్తుల లిస్ట్ని మన ఎదురుగా పెట్టుకున్నామో, నష మళ్ళీ తీసుకొని రావాలి, ఎక్కించుకోవాల్సిన విషయం కాదు, ఎప్పుడు నషాలోనే ఉంటారు. हम तो कहते हैं मुरली में रोज सब प्रकार की चारों ही సబ్జెక్ట్ की बातें आती है. మరి గుల్జార్ దాది అంటున్నారు, నేనైతే ఏమంటానంటే మురళిలో ప్రతిరోజు అన్ని విషయాలు ఉంటాయి, నాలుగు సబ్జెక్టుల యొక్క విషయాలు, జ్ఞానము, యోగము, ధారణ, సేవ, నాలుగు సబ్జెక్టుల విషయాలు మురళిలో ఉంటాయి. తో రోజుకి మురళికో సిర్ఫ్ రివైజ్ కరో. కాబట్టి రోజు మురళిని కేవలం మీరు రివైజ్ చేసుకోండి. उसमें धारणा की, सेवा की, ज्ञान की, योग के स्थिति की बातें होती है. మరి రోజు మురళిలో ఏమేమి ఉంటాయి? ధారణ విషయాలు, సేవ యొక్క విషయాలు, జ్ఞానం విషయాలు, యోగం విషయాలు, అన్ని మాటలు ఉంటాయి. ఉన్హే మురళి సే అలగ్ అలగ్ నోట్ కర్లో. మరి మురళి వినేటప్పుడు ప్రతిరోజు ఈ నాలుగు సబ్జెక్టుల విషయాల్ని వేర్వేరుగా నోట్ చేసుకోండి. జ్ఞానం గురించి ఏం చెప్పారు, యోగం గురించి, ధారణ గురించి, సేవ గురించి ఏమేమి చెప్పారనేది వేరువేరుగా నోట్ చేసుకోండి. అప్నే పాస్ అప్నా ఖజానా ఎమర్జెన్సీ కా హోనా చాహియే, యह भी స్టూడెంట్ కి నిశానీ హై. మన వద్ద మన ఖజానా అనేటువంటిది ఎమర్జెన్సీలో పెట్టుకునే ఉండాలి. మురళిలో ఈరోజు ఈ నాలుగు విషయాల గురించి ఏమేమి చెప్పారు కాబట్టి స్టూడెంట్ అంటే ఇది గుర్తు, రాసుకొని నోట్ చేసుకొని పెట్టుకొని ఉంటారు. అభీ హమే అప్ని ఖుషి నహీ గవానీ హై, ఆనందమయ స్థితి మే రహనా హై. ఇక లాస్ట్కి మళ్ళీ దాది ఏమంటున్నారు అని అంటే, ఇప్పుడు మన యొక్క ఆనందాన్ని పోగొట్టుకోకూడదు, ఆనందమయ స్థితిలోనే ఉండాలి. ఇస్కి విధి హే సీట్ పర్ సెట్ రహో. మరి ఇలాంటి ఆనందమయ స్థితి నిరంతరము ఉంచుకోవాలి అని అంటే దాని యొక్క విధానం ఏంటి అని అంటే సీట్ పైన సెట్ అయి ఉండండి. మన్ కా మాలిక్ బన్ మన్కో బిజీ రఖో. మనస్సు యొక్క అధికారిగా అయి మనస్సుని సదా బిజీగా ఉంచండి. यह सब बातें యూజ్ करने से याद रहती है, नहीं तो भूल जाते हैं. ఈ అన్ని విషయాల్ని యూజ్ చేసినట్లయితే మీకు గుర్తుంటాయి, లేదు అని అంటే మర్చిపోతారు. ऐसी ऐसी యుక్తియా అప్నే సే కర్తే రహనా చాహియే. ఇలా గుర్తుపెట్టుకోవడానికి మీతో మీరే ఏదో ఒక యుక్తులు తయారు చేస్తూ ఉండాలి.
ఇది దాది గారు ఈరోజు మన యొక్క నశాన్ని ఉంచుకోవడానికి, మన యొక్క స్థితిని తయారు చేసుకోవడానికి చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. మరి ఈ క్లాస్ని ఇంకా రెండు మూడు సార్లు విని చక్కగా ఈ వారమంతా ఇదే విషయాలపైన అభ్యాసము పురుషార్థం చేద్దాము. అచ్చా, ఓం శాంతి.